KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈ చక్కటి ప్రోగ్రాం నేషనల్ డివార్మేషన్ డే సందర్భంగా డిప్యూటీ DM&HO గారు మేడం గారు రావడం జరిగింది. సృజన మేడం గారు, అలాగే మన మెడికల్ ఆఫీసర్ గారు, మెడికల్ స్టాఫ్, మరి ముఖ్యంగా మా పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు రావడం జరిగింది. మరి స్కూల్ ఇన్ఛార్జ్ అయినటువంటి భాస్కర్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి చిన్నారులందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టుగా మీరు అందరూ కూడా పాటించాలి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మనం అందరం కూడా చల్లంగా ఉంటాం. ఉంటామా లేదా? ఉంటామా? మరి అందరం ఉంచుకుందామా? అందరూ కూడా చాలా పరిశుభ్రంగా మనం మన ఇల్లు ఎట్లా అయితే పరిశుభ్రంగా ఉంచుకుంటామో అదే రకంగా మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకున్నట్టయితే మనకి ఎలాంటి వ్యాధులు కూడా సోకకుండా ఉంటాయి. కాబట్టి మీరు చక్కటి వాతావరణంలో మరి మంచి అలవాట్లను నేర్చుకొని మేడం గారు చెప్పినట్టుగా ఎలాంటి రోగాలకు, ఎలాంటి వీటికి మీరు అన్నిటికీ దూరంగా ఉండాలని కాంక్షిస్తూ, మరి మీరందరూ కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదవాలి, ఉన్నతమైనటువంటి ఆలోచనలు రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కాంక్షిస్తూ, మరి ప్రతి ఒక్కరు కూడా మంచి చదువులు చదివి ప్రతి ఒక్కరు డాక్టర్లు, ఇంజనీర్లు, IAS ఆఫీసర్లు కావాలని కాంక్షిస్తూ మీ అందరికి కూడా చల్లని దీవెనలు భగవంతుడు ఇవ్వాలని కాంక్షిస్తూ ముగిస్తున్నాను. Thank you.